నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదుర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతిస్థిమితమైనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు, కీర్తిశేషులకు చవ్వ చెన్నయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు చెన్నమ్మ గారు, విజయలక్ష్మి గారు, నాగరాజు గారు, హేమలత గారు, లీక్షిత గారు, నవీష్ గారు. కావున వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులకు చవ్వ చెన్నయ్య గారి వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరెన్నో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.